ఉయ్యూరు రూరల్ పోలీస్ స్టేషన్లో రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర వేడుకలు ఉత్సాహభరిత వాతావరణంలో జరిగాయి. రూరల్ ఎస్ఐ సురేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో పోలీస్ సిబ్బంది మరియు పాత్రికేయులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ సురేష్ మాట్లాడుతూ సమాజ శ్రేయస్సు కోసం పోలీసు యంత్రాంగం, పాత్రికేయులు ఫ్రంట్ లైన్ వారియర్స్ లా కలిసి కృషి చేయాలని పిలుపునిచ్చారు. శాంతి భద్రత పరిరక్షణలో సమాచార వ్యవస్థ పాత్ర కీలకమని ఆయన అభిప్రాయపడ్డారు. గత ఏడాదికి వీడ్కోలు పలుకుతూ రెండు వేల ఇరవై ఆరు కొత్త ఏడాదిలో అందరికీ విజయం చేకూరాలని ఎస్ఐ సురేష్ ఆకాంక్షించారు. పోలీస్ సిబ్బందికి, పాత్రికేయ సోదరులకు స్వయంగా పళ్ళు, స్వీట్లు పంపిణీ చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
ముందు స్వెటర్ తీసు.
అయిపోయిందండి.
ఓకేనా?
విష్ హ్యాపీ న్యూ ఇయర్ ఎవరు చెప్పలేదు.
తిను తిను.
తిన తిన హలో, తినండి.
తినండి, వాళ్ళ ఒకరోజు ఏమో
దాని చిన్న.
బావా.
రండి రండి, ఇంకెవరు?
తీసుకొచ్చేస్తున్నాడు.
మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున, మన ప్రెస్ మిత్రుల తరఫున, ఉయ్యూరు ఉయ్యూరు తరఫున అందరికీ కూడా ముందుగానే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంకి సంవత్సరంకి స్వాగతం పలుకుతూ, ఏదైతే మనం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నిర్దేశించుకున్న లక్ష్యాలని చేరుకోలేకపోయామో వాటి నుంచి గుణపాఠాలు నేర్చుకొని ప్రాస్పరస్ న్యూ ఇయర్గా ముందు ఉన్న రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వాటి నుంచి నేర్చుకొని, ఇరవై ఐదులో కోల్పోయిన వాటిని నేర్చుకొని అక్కడ నుంచి స్టెప్పింగ్ స్టోన్స్గా చేసుకొని ముందు ఇరవై ఆరో సంవత్సరంలో మనం మరిన్ని విజయాలు సాధించాలని, అందరం కుటుంబ సభ్యులతో ఆయుర ఆరోగ్యాలతో ఆ దైవ సన్నిధిలో మెలగాలని, ఈ ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి మన ప్రెస్ మిత్రులతో మనం నూతన సంవత్సరం ముందుగానే ఏ, శుభాకాంక్షలు తెలుపుకొని ముందుగానే జరుపుకోవడం అనేది శుభసూచకం. ఇదే విధంగా ప్రతి సంవత్సరం చేసుకుంటూ అందరం కూడా సమాజ శ్రేయస్సు కోసం ఫ్రంట్ లైన్స్గా ఉన్నటువంటి మన ప్రెస్ మిత్రులు, పోలీసు అందరం కలగలిసి సమాజ శ్రేయస్సు కోసం, మన యొక్క సమా సమసమాజ స్థాపన కోసం మన యొక్క బాధ్యతాయుతంగా మనం ముందుండి ఇంకా మరిన్ని మంచి విషయాలు అందరం షేర్ చేసుకుంటూ, సమాచారాన్ని షేర్ చేసుకుంటూ సమాజ శ్రేయస్సు కోసం పనిచేయాలని, ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా అందరం కలిసి కట్టుగా సహకారంతో, పరస్పర సహకారంతో పనిచేసుకొని ప్రజా శ్రేయస్సు కోసం మెలగాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.